ఓం గం గం గణపతయే నమః. హలో అండి, అందరికీ నమస్తే. మన ఛానల్లో ఇప్పుడు మరకత గణపతులు కూడా స్టాక్లో అయితే వచ్చేసాయండి. లాస్ట్ టైం పెట్టిన వీడియోకి చాలా మంచి రెస్పాన్స్ అయితే వచ్చింది. అందుకని ఇప్పుడు మరకత గణపతులను కూడా నేనైతే ఎక్కువ క్వాంటిటీ స్టాక్ తెప్పించానండి. మీకు ఎవరికైనా సరే కావాలి అంటే స్క్రీన్ మీద నా వాట్సాప్ నెంబర్ ఉందండి. మన దగ్గర ఉండేటువంటి మరకత గణపతుల సైజ్ వచ్చేసి 1 ఇంచ్ సైజ్ మాత్రమే మన దగ్గర అయితే అవైలబిలిటీ ఉన్నాయండి. కాస్ట్ వచ్చేసి 600 రూపాయలు ప్లస్ షిప్పింగ్ ఛార్జెస్ అండి. మరకత గణపతిని పెట్టుకోవడం వల్ల మనకి ఎటువంటి యూజెస్ ఉంటాయి అంటే, మరకత గణపతిని పూజించడం వలన ముఖ్యంగా బుధగ్రహ అనుగ్రహం అనేది ఉంటుందండి. మరకతం అంటే మనకి పచ్చరంగు అండి. పచ్చరంగు అనేది ఎప్పుడూ కూడా అదృష్టాన్ని అయితే మనకి సూచిస్తుందండి. అలానే బుధగ్రహం అనుగ్రహం కనుక ఉంటే వ్యాపారంలో బాగా మనకి లాభాలు రావడము, అభివృద్ధి అనేది ఎక్కువ ఉంటుందండి. జాబ్స్ చేసే వాళ్ళు కూడా వాళ్ళ ప్లేస్లో ఎక్కడైతే వాళ్ళు కూర్చొని జాబ్ చేస్తుంటారో, సో ఆ ప్లేస్లో కూడా మనం ఈ గణపతిని పెట్టుకొని పూజిస్తే వాళ్ళకి జాబ్లో కూడా గ్రోత్ అనేది ఎక్కువ ఉంటుందండి. ఇంట్లో పెట్టుకొని పూజ చేసుకున్నా కూడా భార్యాభర్తల మధ్య అన్యోన్యత అనేది ఉంటుందండి. మరకతంకి చాలా పవర్ అయితే ఉంటుందండి. మీకు ఎవరికైనా సరే ఈ మరకత గణపతి కావాలన్నా మన దగ్గర మరకత శివలింగాలు 1.5 ఇంచెస్ అండ్ 1 ఇంచెస్లో కూడా మన దగ్గర ఉన్నాయండి. మీకు ఎవరికైనా కావాలి అంటే స్క్రీన్ మీద నా వాట్సాప్ నెంబర్ ఉందండి. వాట్సాప్ క్యాటలాగ్లో కూడా మన దగ్గర ఏ ఏ పూజా ఐటమ్స్ ఏవైతే మనకి స్టాక్లో ఉన్నాయో అవన్నీ కూడా నేను మెన్షన్ చేస్తున్నాను. మీకు కనుక ఇంట్రెస్ట్ ఉంటే తప్పకుండా మన వాట్సాప్ నెంబర్ని సంప్రదించండి. ధన్యవాదములు.